మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు మరి ఈ దినం వాగ్దానం అంటే దేవుడు ప్రతిరోజు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దాన కార్యక్రమాలకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయము రెండో వచనములో చివరి లైన్ చూద్దాం చూడండి. అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలే ఉండును. యేసు ప్రభువారు మనకి ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము హృదయపూర్వకంగా మనపూర్వకంగా రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే మనము నమ్మి విశ్వసించిన దాన్ని బట్టి దేవుడు మన కార్యాలు చేస్తారు. ఇక్కడ అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలే నీడవలెను ఉండును అంటే ఇక్కడ అలసట పుట్టించిన దేశము అంటే ఒక విశ్వాసి జీవితానికి సాదృశ్యంగా తీసుకున్నట్లయితే గొప్ప బండ నీడవలే ఉండును. ఇక్కడ బండ అంటే ఎవరు? అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో అపోస్తులుడైన పౌలు గారు ఇలా రాయటం జరిగింది. చూద్దాం చూడండి. ఆ అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. ఇక్కడ గొప్ప బండ అంటే క్రీస్తే, యేసు ప్రభువారే. ఆయనే మనకి గొప్ప బండగా ఉన్నారు. ఈ బండ నీడలో నువ్వు ఉంటావు. ఈ గొప్ప బండ నీడలో మనం ఉన్నాం. కాబట్టి ఆయన గొప్ప బండ నీడవలే ఉన్నాను అంటే అంటే నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు మనం ఏమనుకుంటామంటే దేవుడు నన్ను విడిచి వెళ్ళిపోయారు అనుకుంటాం. కానీ ఆయన ఎప్పుడూ నీతోటి, నీలోనే, నీపైనే, నీ మీదే ఒక నీడవలే నిన్ను వెంబడిస్తూనే ఉంటాడు. ఆయన నిన్ను నీడవలే ఎప్పుడూ కాచుకొనే ఉంటాడు. ఇది ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం. నేను ఒంటరిని అయిపోయానండి, నేను ఆర్థికంగా చాలా బలహీన పడిపోయానండి, నాకెవరు తోడు రారండి, నేను ఎన్నో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాకెవరు సహాయం చేయలేదండి. ఇలా మనము లోన్లీగా నిరాశ పడిపోతూ చాలా బాధపడుతూ ఉంటామండి. కానీ ఆయన నీకు ఎప్పుడు నీడవలే ఉంటానని వాగ్దానం చేస్తున్నారు. ఈరోజు వాగ్దానం అది. యేసు ప్రభువారు నీకు ఎలా ఉంటారంట? నేను నీకు నీడవలే ఉండేదను. నీడవలే. నీ నీడ నిన్ను విడిచి వెళుతుందండి. నువ్వు ఎటు వెళ్తే అటు నీ వెనకాలే వస్తుంది. మధ్యాహ్నం అయితే మనకు ఎదురుగా ఉంటుంది, సాయంకాలం అయితే వెనుక వైపు. ఇట్లా ఆ సమయాలను బట్టి మన నీడ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అదేవిధంగా యేసు ప్రభు వారు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నేను నీకు నీడవలే ఉండెదను, నీడవలే నిన్ను అనునిత్యము కాపాడుతూ, రక్షిస్తూ, భద్రపరుస్తూ, క్షేమమిస్తూ, సమృద్ధినిస్తూ అన్ని విధాలా నిన్ను కాపాడుతానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని విశ్వసించిన నమ్మిన నమ్మిన నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయనుగాక. నిరాశపడొద్దు, దిగులు పడొద్దు, వేదన చెందొద్దు, కన్నీరు వద్దు, తొందరపాటు వద్దు, కలవరం వద్దు. దేవుని మీద విశ్వాసం ఉంచిన నీకు దేవుడు అద్భుతం చేస్తాడని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, ఎంతో మంది బిడ్డలు తండ్రి అయ్యా వారి ఒంటరితనాన్ని బట్టి, ఎన్నికలేని స్థితిని బట్టి, తృణీకరింపబడి అవమానాలు నిందలను బట్టి మాకెవరు లేరు, మాకెవరు సహాయం చేయరు, మాకెందుకు ఈ బ్రతుకు అని నాయన నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతూ ఎన్నో అయ్యా మానసికమైన ఒత్తిడిలో, మానసికమైన స్ట్రెంగ్త్ను కోల్పోయి బలహీన పడిపోతున్న ఆయా పరిస్థితుల్లో తండ్రి మీరు వారికి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. నేనే నీకు నీడగా ఉంటానని, నేనే నీకు తోడుగా ఉంటానని, నువ్వు భయపడద్దని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈరోజు ఎంతో మంది తండ్రి అప్పుల పాలైపోయి, వ్యాపార నష్టాల్లో, ఉద్యోగ భయంకరమైనటువంటి భారముతో తండ్రి, పరిచర్య భారాలతో ఒంటరి స్థితిలో నలిగిపోతున్న బిడ్డలను మీరు జ్ఞాపకంలో ఉంచుకొని సహాయం దయచేయండి. విడిపోయిన కుటుంబాలు, కోర్టు కేసులు, ఆయా రకాల అనారోగ్య పరిస్థితులు, రకరకాల వ్యాపకాల్లో, వ్యసనాలలో బంధింపబడిన బిడ్డల కోసం తల్లడిల్లిపోతున్న కుటుంబాలు యేసు నామంలో విడుదల ప్రకటిస్తున్నాం ప్రభా. భారతదేశంపై నీ అభిషేకం ఉంచండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండి నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములు అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుడు మీకు తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.